ఆంటీ హరిగోళ్ళు వస్తారా?
ఏ అసలు వాళ్ళు ఇంటికే రాలేదు వాళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్,
వాళ్ళు వచ్చారా అని వీడియో పట్టుకున్నారా? రాలేదురా వాళ్ళు ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు హరి వాళ్ళ కింద ఉన్నారు, హాయిగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. నేను ఇప్పుడే తినేసి కింద మా క్రికెట్ బ్యాచ్ చూడండి, ఇప్పుడే వస్తున్నారు మేడం గారు బ్యాచ్లు. థర్డ్ ఫ్లోర్ నుంచి వస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు మేడం గారు బ్యాచ్లు అంటే చూపించండి, ఇటు ఇటు ఇటు. వస్తున్నారు వస్తున్నారు మన మన మేడం గారు బ్యాచ్ బ్యాచ్లు. కమల్ కమల్.
కాదురా, మా అమ్మింది అట్లా చూస్తుంది.
అమ్మా మా ముగ్గురికైతే కాళ్ళు వణికిపోయినాయి.
దేనికి?
అమ్మ కొంచెం బ్యాగ్ నువ్వే తోలు, మన వల్ల కాదు. అమ్మ నా బ్యాగ్ కూడా
అభి తెస్తాడులే.
ప్లీజ్. అబ్బా నువ్వు తేవు.
Hi friends, hi friends,
దూరం అక్కడి నుంచే ఉండు.
hi friends, ఈరోజు నేను అరే నీ భూ లిఫ్ట్ దగ్గర ఉంటే భూమిని భయపెట్టా ఆమె తూ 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 అని ఫ్రెండ్స్.
రే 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 రే
చిన్నగా చిన్నగా.
ఈరోజు మీరు చెప్పేది ఏది విండు.
వాడు ఎండు.
బుక్స్ తెచ్చావా?
తేలే
అమ్మ నిజంగా పెళ్ళావు కదా బాయ్.
తేలేదు విష్ణు. ఆ తినేసి పంపిస్తాలే.
అమ్మ ఏంటి పంపించేసి చదువుకోవద్దుగా.
ఆ మర్చిపోయి అట్లా ఇయ్యాలి రైలుకి.
నేను వేసుకుంటాను అమ్మ, నాకు వచ్చు.
చూపి ఎన్ని బుక్స్ తెచ్చానో, మీ లిస్ట్లో ఉన్నాయి తీసుకొచ్చాను.
ట్వంటీ ఫైవ్ బుక్స్ తెచ్చిన.
ఇక్కడ కింద పెట్టి చూపి.
జై సోమనాథ్. దాని దాని ఏమంటారు, మమ్మ నాలుగు, ఇదిగోండి నాలుగు తెచ్చింది.
పేపర్స్ పేపర్స్
తెచ్చాలే.
ఇలాంటివి రెండు నాలుగు తెచ్చింది.
అదే అభి వాళ్ళ అమ్మ చెప్పింది.
ఎవరికి ఎవరికి పెడదామని నాలుగు చేతులు కాళ్ళు వీక్షకి చేతులు కాళ్ళు మొత్తం ఉనికిపోతున్నాయి మా ఇద్దరికి.
ఎప్పుడు ఎందుకు
కబడ్డీ ఆడాము, స్పోర్ట్స్ చేసాము. మమ్మీ నా స్పోర్ట్స్ డ్రెస్ నా సపోజ్.
ఇప్పుడు వేస్తాలే మిషన్.
వేడి వేడి సమోసా, దాంతో బుక్స్, మళ్ళీ సమోసా తినిన తర్వాత అట్టలు వేసుకోవడానికి, దాని తర్వాత ఆకలి అవుతే మళ్ళీ ఒక మ్యాంగో ఉంది,
అమ్మ
కరెక్ట్గా ఉన్నాయిగా.
మ్యాంగో తినటానికి.
సరే చేతులు కడుక్కోపోండి, తిందాం సమోసా.
అమ్మ ఈరోజు పీటీ సార్ ఎక్సర్సైజ్ చేయించినాడు, దెబ్బకి అందరికి బ్రెయిన్ బయటికి వెళ్ళిపోయింది.
సరే చేతులు కడుక్కోపో.
లోపలికి వెళ్ళి బయటికి వెళ్ళి నోట్లోకి కూడా వచ్చింది. అమ్మ చూడు కాళ్ళు ఎలా వణుకుతున్నాయో, అంత
సరే హ్యాండ్ వాష్ చేయిపో.
ఇంగ్లీష్
ఎక్సర్సైజ్ చేయించిండు ఆయన.
సరే హ్యాండ్ వాష్ చేయి, తింటే సరే ఇది.
ఇంగ్లీష్
ఏం తినేది ఈరోజు?
అలా
సో గాయస్ చూసారు కదా, మా హరి బుక్స్ తెచ్చేసరికి చాలా హ్యాపీగా ఉందన్నమాట. లేకపోతే మటుకు తిడతా ఉంటది.
బుక్స్ తెచ్చిన తర్వాత చూడు ఏం జరిగింది అప్పుడు అంతా అది హరి ఏందమ్మా నాకు క్లాస్ వద్దని స్కూల్కి వెళ్ళంటారు చూడు, అట్లా ఉంటుంది మరి నా చెల్లితో.
ఆరు, ఏడు.
కానీ బుక్స్ అయితే
వైట్ నోట్ ఎలా ఉన్నా చూడండి. ఏడు. ఇలాంటి బుక్స్ అన్ని మా ఫ్రెండ్ దగ్గర ఉన్నాయి. నాయి మా ఫ్రెండ్ సేమ్.
సో నేనైతే బజార్కి వెళ్ళాం అనమాట.
ఏడు ఏడు. ఏ నాకు అన్ని బుక్స్ వచ్చినాయి.
నేను మా ఫ్రెండ్ నేను మా ఫ్రెండ్ బజార్కి వెళ్ళాము. సో అక్కడికి బజార్ స్కూటీ మీద వెళ్ళాము. సో బుక్స్ అను కొంచెం తినేవి కూరగాయలు అవి తీసుకొచ్చుకున్నాం గాయస్. సో ఇప్పుడైతే సమోసా తినేస్తాం చూడండి. ఇంకోండి సమోసా తింటున్నాం.
చెప్తాను ఇదిగోండి. వైట్ నోరేమో మ్యాథ్స్.
సమోసా వచ్చేసి పదికి రెండు అనమాట. చాలా బాగున్నాయి.
ఏం బాగున్నాయి వేగలు.
నేను ఎప్పుడు తెచ్చింది ఇందాకనంగా తెచ్చా మూడింటికి.
అప్పుడు మేము తాయితంకలు ఆడుతూ ఉంటాం, లైక్ ఎక్సర్సైజ్, జంపింగ్. స్పైసీ ఉంది.
గుడ్ స్పైసీ ఏమన్నామ్మా?
సో గాయస్ ఇప్పుడు నా పది పదికి రెండు సమోసాల్లో ఒక సమోసా దొప్పేశారు అక్క చెల్లెళ్ళు ఇద్దరు. నాకైతే ఒక్క సమోసానే ఇచ్చి సర్దుకోమంటున్నారు గాయస్.
ఇచ్చి తిను.
ఏ కాదు, మమ్మీ వచ్చి మీకు చేస్తే కొంచెం చేసుకుంటారా, సరే చేసుకోండి అని మా వాళ్ళు చూడండి నాకు పది రూపాయలకి రెండు వస్తే ఒకటి తీసుకున్నారు అని చెప్తున్నారు అనుకున్నాము.
సరే ఇప్పుడైతే టిఫిన్ అయితే అయిపోయింది కాబట్టి కాఫీ తాగేస్తాను, అయిపోయింది అనమాట ఈవినింగ్ టైమ్ స్నాక్స్. సో అందులోకి వీళ్ళు తినేస్తారు, నేనైతే కాఫీ పెట్టుకొని వస్తాను, మళ్ళీ కలుద్దాం.
చూపించు.
చూడండి ఇక్కడ మా విష్ణుకి సమోసా సరిపోక పుచ్చకాయ తింటుంది.
హరి వద్దు,
నీ కట్టుతో కొడుతా.
హరి నువ్వు తినవు కదా, వదిలేసే.
ఒక్కసారి ఇలా పెట్టుకున్నా.
చదువుకునేటప్పుడు తింటాను.
సో గాయస్ కాఫీ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట.
సో గాయస్ పరుగులు అయితే మమ్మీ తీసుకున్నా. సో గాయస్ ఇప్పుడైతే మేము అట్లేసుకుంటున్నాం, చూసేయండి.
నా ఫేవరెట్ కలర్.
మమ్మీ అట్లేస్తుంది, అట్లా కనిపించట్లేదు కదా.
ఇప్పుడు స్టార్ట్.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే అట్టలేస్తున్నాం అనమాట. హరివి నోట్ బుక్స్ చేస్తున్నాను. ఈ అమ్మాయి వచ్చేసి హరి ఫ్రెండ్ వీక్ష, third floor.
చెప్పు హాయ్.
Hi తెలుసు, చాలా వీడియోస్ లో మీరు చూసుంటారు ఈ అమ్మాయిని.
ఓకే ఇదిగోండి, ఇది నా బుక్స్. మొత్తం ఎన్ని ఉన్నాయో తెలియదు కానీ చాలా బుక్స్ ఉన్నాయి. కానీ నా బ్యాగ్, తన బ్యాగ్, తన బుక్స్, మా మమ్మీ చూడు. హాయ్ చెప్పు మమ్మీ.
Hi guys.
Mummy దానికి ఎందుకు తీస్తున్నా?
ఇదిగోండి ఈ మా చెల్లి book, ఇది మా చెల్లి బుక్స్ అంట.
Books కన్నావుగా. సరే ఇది ఒకటే అసలు
అండ్ మా చెల్లి బుక్స్ అంట చెప్తుంది, ఈ బుక్స్కి అయ్యి ఫస్ట్ ఈ బుక్స్కి అయ్యి తర్వాత దాని తర్వాత వచ్చిద్దిలే అనేసి ఫస్ట్ అయితే ఈ బుక్స్కి వేయమంటుంది.
నేను పాట కూడా చేస్తున్నావు.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది మా చెల్లి బ్యాగ్.
నేను పాటకేమో
ఇది చూడండి, డోర్లు ఓపెన్ చేసుకొని నడి రోడ్డు దగ్గర కూర్చో, నడి రోడ్డు ఇది కూడా చూసి మనం నడుస్తాం కాబట్టి నాకు వచ్చింది చెప్పినాను.
నడి రోడ్డా ఇది?
కూర్చొని అందరం ఆటలు వేసుకుంటున్నాం కదా మమ్మీ.
five hundred
మీ మీ ఊర్లో కూడా స్కూల్ start అయ్యాయా? కామెంట్ చేయమను.
play.
ఈ బుక్కే వేస్తాను, టెక్స్ట్ బుక్స్కే వేయమంది హరి. నేను మర్చిపోయి నోట్ బుక్ వేసాను.
మమ్మీ నువ్వు టెక్స్ట్ బుక్స్
నాకు బాగా నచ్చింది. చాక్లెట్లు బిస్కెట్లు
అన్నీ
నేను కూడా.
మాకైతే పడిద్ది.
వస్తాయి.
రెండు సంచీలు అయిపోతాయి, రెండు సంచీలు వస్తాయి మాకైతే.
ఇదిగోండి ఫిఫ్త్ క్లాస్కి నాకు మూడు బుక్స్ అన్నమాట ఇవన్నీ.
మన తాత ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ అనేసరికి ట్రైన్ వెయిటింగ్ లిస్ట్లో పడది.
బస్ డ్రైవర్ వేస్తున్నాడు నువ్వు అది కూడా.
అవును, ట్రైన్ ఎక్కుతారా ఎక్కుతారా అని అని
నాది ఫస్ట్ టైం
అగు అందమాన ఎక్స్ప్రెస్ గుందమాన ఎక్స్ప్రెస్ అన్నాడు, దెబ్బకి ఎక్స్ప్రెస్ పోయింది, వెయిటింగ్ లిస్ట్లో పడది. లేకపోతే చక్కగా ఏసీలో పండుకొని వచ్చేదాన్ని నేనైతే. కానీ లాస్ట్ అద్దంకి అంటే మేదరమెట్ల వెళ్తా కదా అద్దంకి బ్రిడ్జికి, ఆడ ఏసీ బస్సు కాదు రోమన్ న్యూమిలర్స్ నెంబర్స్ అనమాట రాస్తున్నా.
కనీసం నేను ఎప్పుడు ఒక్కసారి కూడా వేసుకోలేదు.
Madam eleven hundred, eight fifty, seven fifty, three fifty, two fifty చక్క టూ ఫిఫ్టీ ఇచ్చారమ్మా, రెండు ఉన్నాయి.
ఇవాళ హోంవర్క్ ఇవ్వలేదా? పత్రేది సిజరా ఇది విష్ణు
ఫస్ట్ డేనే హోంవర్క్ ఎత్తున్నారు.
తక్కువ అయినట్టుంది
తక్కువ
సైన్స్ మేడం అనగా సైన్స్ గుర్తుపోయింది హరి.
అట్ట పోయింది మా అమ్మ.
ఇది తీసేద్దాంలే,
తీసి
గట్టి గట్టు.
అదేంటంటే
లేకపోతే అన్నీ ఉంచి లాస్ట్లో అట్ట పెట్టి ఉంచుదాం, లేకపోతే లాస్ట్లో
ఆహా ఉండదు,
ఉండదు ఉండదు తీసే మమ్మీ, మళ్ళీ బుక్ పాడకూడదు. సైన్స్ మేడం కనుక ఇలా చూసింది అనుకో, ఏమైంది హరి, దీనికి ఏమైంది హరి అంటే ఉండిద్ది.
దీనికి కొట్టేసా. అబ్బా మీ టీచర్ కూడా చూడమని చెబుతాలే, ఈ వీడియో చూడమని చెబుతా.
కాబట్టి
మీ సైన్స్ మేడంకే
ఏ టీచర్ అంటే ఇష్టం నీకు?
నో మమ్మీ, తెలుగు మ్యామ్
తెలుగు మ్యామ్. ఎందుకని కొట్టదా అరవదా?
తెలుగు చెప్పిద్ది కాబట్టి తెలుగు మ్యామ్ ఇష్టం.
ఇంగ్లీష్ చెప్తే
ఇందాక కో ఆడావు కదా నువ్వు, మరి ఖోఖో ఆడావు కదా
ఇంగ్లీష్ మ్యామ్ ఇష్టం. కోపం కాళ్ళు చూసావా?
పైనుంచి.
మరి వీడియో తీయొచ్చుగా.
ఓ అలసిపోయి వచ్చారు.
ఒక చక్కని వేసి తీసుకొని అలా.
అసలు ఇది వీడియో
ఇది ఇంట్లో ఇప్పుడు యూట్యూబ్ తీస్తున్నాం కదా, ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లం ఉండదు. ఈ బయట జనాలు ఉంటారు చూసా, వాళ్ళకి ప్రాబ్లం.
ఎందుకు
అసలు ముందు భయం వేస్తుంది కెమెరా పట్టుకోవాలంటే, ఏమంటారో ఏందో అని.
ఉన్నారు కదా హరి గోల ఉంటే కాల్ చేస్తారు.
మామూలు గోల కాదు, హరి అంటే హరి అనిపించింది.
మరి ఇట్లాంటి అమ్మాయిని హాస్టల్కి పంపించాలా లేదా చెప్పండి?
vlogs లో మా నాన్న పేరేం పెట్టాడు తెలుసా? హరిప్రియ జంజనం అంట.
అవును, ఇంటి పేరు చెప్పి పెట్టుకుంటారు కదా.
అమ్మ ఎవరైనా జే డాట్ హరిప్రియ అంటారు అమ్మ.
జే అంటే ఏంది?
జే ఫర్ జంజనం.
అదే పెట్టింది నాన్న.
ఎవరైనా వెనకాల పెడతారు, ముందు జంజనం హరిప్రియ అని పెడతారు, అప్పుడు కొంచెం బాగుండిద్ది.
బావా విన్నావు కదా, ఇంటి పేరు వద్దంట దానికి. నువ్వు కా
నాకొద్దు జే డాట్ అయినా పెట్టమని, లేకపోతే ఫస్ట్ ఇంటి పేరు రాయమని.
హరికి హరికి ఇప్పుడు నుంచి
నేను ఏ ఎగ్జామ్లో కూడా జే డాట్ అని పెడతా, లేకపోతే జంజనం హరిప్రియ అని పెడతా.
రేపు ఎక్కడికన్నా
డాడీ డాడీ ఏమన్నాడు తెలుసా? హరిప్రియ జంజనం అంట. అది నా మొత్తం ఫుల్ నేమా?
ఆహా, రేపు
ఇప్పుడు నా
జంజనం మంజుబాబు పెడితే నాకు హరిప్రియ జంజనం అని ఎందుకు పెట్టాడు?
అవును జంజనం కాబట్టి ఇంటి పేరు
అమ్మా అది వెనకాల పెట్టాడేంది మరి?
రేపు ఏదన్నా జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తావు కదా
జంజనం అనేది ముందు పెట్టాలి కదా. అది
హరి,
ముందైనా పెట్టచ్చు, వెనకైనా పెట్టచ్చు.
రేపు ఏదన్నా జాబ్కి వెళ్తావు కదా, what is your full name అని అడిగితే హరిప్రియ జంజనం అని చెప్పాలి. హరిప్రియ జే అన్నావు అనుకో, వెళ్ళమ్మ గెట్ అవుట్ అంటారు.
నాకు తెలుసు. మా డాడీ అన్ని జంజనం హరిప్రియ జంజనం హరిప్రియ జంజనం హరిప్రియ అన్ని.
ఈమె అరే అరే అక్కడ కెమెరా ఉంది, ఇట్రా.
ఏంటి అంకుల్?
ఈడ నీ నీ ముడ్డు వెనకాలే ఉంది, ఇట్రా.
అటువో అటువో
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఎదురొచ్చా ఫ్రెండ్స్.
ఒక్కసారి లేదు.
అభి నువ్వెప్పుడు మీ అమ్మ చదివించిద్దిరా?
ఆంటీ క్లాస్లో ఉందేమోలే.
చదివేయడం కాదండి, రాయడమే అన్ని.
ఇట్రా, ఇటు కూర్చో నువ్వు.
ఒక్కసారి చేస్తావు చూ.
తొందర రాసంటే ఆడుకోవచ్చు కూడా, లేకపోతే ఆడుకోవడానికి కుదరదు మళ్ళీ. చూడు, పైన ఎట్లా రాసేది, బర్రె బర్రె రాసినట్టు రాస్తున్నావు. బర్రె చిన్నదిగా రాయి, పడి పడి రాస్తున్నాడు. ఇంకా అట్టే. నీకే రా ఎదవా చెప్పేది. అభి కట్ల కట్ట తెచ్చి వాత పెడతా కిందలు పడ్డా అంటే.
ఆంటీ ఆంటీ స్కూల్లో కాంపిటీషన్ ఏదో.